అక్క నీకోసమే చూస్తున్నాను, నిన్నే వెతుకుతున్నాను అని అంటూ ఉంటుంది. ఎందుకు, ఏం కావాలి అని అవని అడిగేసరికి, అదేంటక్క నువ్వు అన్నదంతా చేశాను కదా, సీతారాముల కళ్యాణం అందరితో దగ్గరుండి చెప్పించమను, అత్తయ్య వద్దన్న అత్తయ్యని బావని వీళ్ళందరినీ బ్రతిమలాడి కళ్యాణం జరిగేలా చేశాను కదా, నువ్వు అన్నది చేశాను కాబట్టి నాకు ఇవ్వాల్సిన నా వీడియో నాకు ఇవ్వు అనేది అంటూ ఉంటుంది. ఏంటి పల్లవి మరీ చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు అనేది అనేస్తూ ఉంటుంది అవని. ఆ మాటలకి ఏంటక్క మళ్ళీ నవ్వుతున్నాం, నా వీడియో నాకు ఇవ్వడానికి ఏమి అని అంటే, వీడియోనా ఇదా అని చెప్పేసి తన ఫోన్లో ఉన్న వీడియోనైతే అవని పల్లవికి చూపిస్తూ ఉంటుంది. ఇదా ఈ వీడియో కదా అడిగావు అని చెప్పేసి పల్లవి నీ సెల్కి పంపించాను చూసుకో అని చెప్పేసి అయితే అవని పల్లవితో అంటూ ఉంటుంది. ఇక అవని పంపిన వీడియో అయితే పల్లవి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న తను మాట్లాడిన మాటలన్నీ చూస్తూ వీడియోలో అయితే కనిపిస్తూ ఉంటుంది. అదేంటక్క మా వీడియో కనిపిస్తుంది, ఆడియో ఏది అని చెప్పేసి అంటూ ఉంటుంది. వీడియో నీ మ్యూట్లో ఉందేంటి అని అనేసరికి, మ్యూట్లో ఉండడం ఏంటి, వీడియో అది, నేను వాయిస్ వీడియో తీసాను కానీ వాయిస్ రికార్డ్ అవ్వలేదు అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. ఏంటి వాయిస్ రికార్డ్ అవ్వలేదా అని చెప్పేసి అవని పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును వాయిస్ రికార్డ్ అవ్వలేదు, నేను పని మీద బయటికి వస్తూ ఉంటే దారిలో నువ్వు మీ నాన్న కనిపించారు, మీ ఇద్దరు కలిసి ఏదో కొంపలు ముంచే పనే చేస్తారు అని చెప్పేసి డౌట్ వచ్చి మీ ఇద్దరిని వీడియో తీశాను, ఎందుకైనా ఎప్పటికైనా నాకు దేనికైనా పనికొస్తుందని చెప్పేసి వీడియో తీశాను, కానీ అందులో ఆడియో రికార్డ్ అవ్వలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఆడియో రికార్డ్ అవ్వలేదా, అయితే మేము ఆడిన మాటలు వీడియో తీసినప్పుడు నీకు వినిపించాయా అని అంటే, వినిపించలేదే, మీరు ఏం మాట్లాడుకున్నారో కూడా నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది.